Hi, hello, namaste. Welcome back to another video with PJE Panna Jewellers Exclusive. So ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనం special and newly arrived light weight beads collection అయితే చూస్తామండి. ఈ వీడియోలో వచ్చేసి మనం అన్నీ వచ్చేసి దీంట్లో గ్రీన్ బీడ్స్ కలెక్షన్ అయితే చూస్తామండి. వన్ టైం అరైవ్డ్ పీసెస్ అన్నమాట. చాలా అంటే చాలా కొత్త పీసెస్ ఉన్నాయి దీంట్లో. సో మీకు నచ్చిన డిజైన్స్ మీ స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోతాం. సో గ్రీన్ బీడ్స్లో ఇది ఫస్ట్ నెక్లెస్ అండి. అండ్ దీంతో మనకి కాంబినేషన్లో 2 కలర్స్ ఆఫ్ పర్ల్స్ వచ్చేసాయి. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసి మనకి బంచెస్ ఆఫ్ పర్ల్స్ వచ్చేసింది, లైక్ స్మాల్ పర్ల్స్ అంటారు కదా, ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అవి. అండ్ ఇక్కడ హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్తో పాటు స్వరోస్కి పర్ల్స్ హ్యాంగింగ్స్ అయితే వచ్చేసింది. అలాగే ఇక్కడ 2-3 లేయర్స్ ఆఫ్ డిజైన్ వచ్చేసింది, లైక్ లేయర్ నెక్లెస్ కూడా అనొచ్చు మనం దీన్ని. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి కార్వింగ్ స్టోన్స్ ఇచ్చేసారు 2 డిఫరెంట్ షేప్స్లో అనమాట. దాని చుట్టూ వచ్చేసి మనకి సీజర్ స్టోన్తో వర్క్ ఉంది. అలాగే సైడ్స్లో కూడా ఇక్కడ మనకి బ్యూటిఫుల్ ఒక మెష్ ప్యాటర్న్ లాగా డిజైన్ అయితే ఇచ్చేసారు గ్రీన్ కటింగ్ బీడ్స్లో అనమాట. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ కొంచెం హెవీ లుకింగ్ కూడా ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. దీని వెయిట్ వచ్చేసి మనకి 46.4 గ్రామ్స్లో ఉంది. దీంతో మీరు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వేసుకుంటే మీకు ప్రాపర్ సెట్ అయితే రెడీ అయిపోతుందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో గ్రీన్ బీడ్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీన్ని మనం సీజెడ్ నెక్లెస్ కూడా అనుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో వర్క్ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్తో ఉంది. అలాగే గ్రీన్ బీడ్స్తో పాటు మనకి స్వరోస్కి పర్ల్స్ హ్యాంగింగ్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి లేయర్ డిజైన్లో ఉందండి, 3-4 లేయర్స్లో డిజైన్ ఉంది. అలాగే కింద మనకి బ్యూటిఫుల్ ఇక్కడ పెండెంట్ డిజైన్ కూడా ఉంది విత్ సీజెడ్ వర్క్, అలాగే హ్యాంగింగ్స్ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్ అండ్ అలాగే చాలా బ్రాడ్ లుకింగ్ ఉందన్నమాట. దీంతో మనం ఇలాంటి ఏదైనా హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు, లేకపోతే చాంద్బాలీస్ వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 32.3 గ్రామ్స్లోనే ఉంది. సో ఇంత హెవీ లుకింగ్ ఉన్నా చాలా లైట్ వెయిట్లోనే ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ హ్యాంగింగ్స్తోనే కింద లాకెట్ అయితే చాలా బ్యూటిఫుల్ అండి. కొత్త డిజైన్ అని అనొచ్చు మనం. దీంట్లో పీకాక్ డిజైన్ అయితే వచ్చేసిందండి. అండ్ మీరు ఇక్కడ చూస్తే ఐస్లో కూడా ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చేసారు. అలాగే కింద ఇక్కడ మిడిల్లో మనకి ఒక పోటా స్టోన్ ఇచ్చేసారు. అండ్ హ్యాంగింగ్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అండి. దీంట్లో అన్ని చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చేసారు. అండ్ కింద హ్యాంగింగ్స్లో బీడ్స్ ఇచ్చేసారు. ఎంత beautiful, simple and elegant necklace అని అనొచ్చు మనం దీన్ని. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 14.2 గ్రామ్స్లో ఉందండి. ఇంత లైట్ వెయిట్లోనే చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో గ్రీన్ బీడ్స్లోనే దీంట్లో ఇంకొక ప్యాటర్న్ వచ్చేసింది విత్ నవరతన్ పెండెంట్ అనమాట. సో దీంట్లో వచ్చేసి అన్ని మనకి semi precious beads and stones use అయ్యింది. అండ్ మిడిల్లో వచ్చేసి కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు. అలాగే సైడ్స్లో అన్ని మనకి పోటా స్టోన్స్ విత్ కలర్ఫుల్ స్టోన్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి దీంట్లో కూడా. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి 2 లేయర్స్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ మిడిల్లో మనకి సీజర్ స్టోన్తో వర్క్ కూడా ఉంది. ఇది కూడా వచ్చేసి మనకి 22 క్యారెట్ జ్యువెలరీ అండి, 916 హాల్ మార్క్తో ఉంటుంది.
అండ్ కింద హ్యాంగింగ్స్లో కూడా స్వరోస్కి పర్ల్స్ అనేది ఇచ్చేసారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం గ్రీన్స్ అలాగే నవరత్న ప్యాటర్న్ వచ్చింది కాబట్టి కింద మనకి సింపుల్గా ఉండాలని స్వరోస్కి పర్ల్తో డిజైన్ అయితే చేశారు. దీని వెయిట్ వచ్చేసి మనకి 21 గ్రామ్స్లోనే ఉందండి. సో ఇది కూడా కొంచెం యూనిసెక్స్ ప్యాటర్నే, బాయ్స్ కూడా వేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో గ్రీన్ షేడ్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. And multi layers of beads అయితే వచ్చేసింది. దీంట్లో మనకి స్పెషల్ ఏంటంటే దీంట్లో వచ్చేసి మనకి అన్ని పంకిన్ బీడ్స్ అనేది యూజ్ అయ్యింది. అండ్ అలాగే ఇక్కడ పెండెంట్ వచ్చేసి మనకి 3 స్టెప్ పెండెంట్ అనమాట. అండ్ పీకాక్ డిజైన్లో వచ్చేసింది. మిడిల్లో వచ్చేసి మనకి ఇక్కడ లైక్ ఫెదర్ డిజైన్లో మనకి సీజెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి లైక్ హాఫ్ జుమ్కా, కింద వచ్చేసి మనకి హాఫ్ జుమ్కా స్టైల్లో ఇచ్చేసారండి. హాఫ్ జుమ్కా అంటారు కదా, అలాగే సేమ్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ కటింగ్ బీడ్స్ ఉన్నాయి, స్వరోస్కి పర్ల్స్ ఉన్నాయి, గ్రీన్ బీడ్స్ కూడా ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ అండి. అండ్ కొత్త డిజైన్ అనొచ్చు మనం. దీని వెయిట్ వచ్చేసి మనకి 16.3 గ్రామ్స్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో గ్రీన్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ ఇది కూడా మనకి మల్టీ లేయర్లో వచ్చేసింది విత్ పంకిన్ బీడ్స్. దీంట్లో మనకి 2 స్టెప్ పెండెంట్ అయితే వచ్చేసింది. ఫస్ట్ పెండెంట్లో వచ్చేసి మనకి ఒక పోటా స్టోన్ వచ్చేసి దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ ఉంది. అలాగే కింద పెండెంట్ అయితే చాలా బ్యూటిఫుల్ అండ్ కొంచెం హెవియర్ లుక్ ఉంది. దీంట్లో ఒక కార్వింగ్ స్టోన్ వచ్చేసి దాని చుట్టూ సీజెడ్ వర్క్, అలాగే 2 సైడ్స్ మనకి పీకాక్ డిజైన్ ఉంది, కొంచెం నక్షి ఫినిషింగ్లో ఉంది. అలాగే కింద బీడ్స్ అండ్ పర్ల్స్ హ్యాంగింగ్స్ అనేది ఇచ్చేసారు అండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 18 గ్రామ్స్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో పంకిన్ బీడ్స్లోనే ఇంకొక నెక్లెస్ అండి. అండ్ దీంట్లో నాకు లాకెట్ అయితే చాలా నచ్చిందండి. ప్రాపర్ టెంపుల్ లాగా డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి గణేష్ జీ ఐడల్ అయితే వచ్చేసింది. అండ్ కింద మనకి 2 ఎలిఫెంట్ డిజైన్స్ ఉంది. అలాగే మిడిల్లో మనకి ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి దాంట్లో సీజెడ్ వర్క్ ఉంది. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి పర్ల్స్ అండ్ కలర్ఫుల్ బీడ్స్ ఉన్నాయి. దీంట్లో లైక్ గ్రీన్ కటింగ్ బీడ్స్ ఉన్నాయి, అలాగే పింక్ కటింగ్ బీడ్స్ కూడా ఉన్నాయండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 28.5 గ్రామ్స్లో ఉందండి. సో ఎవరైనా ట్రెడిషనల్ వేర్గా చూస్తున్నారంటే వాళ్ళు ఇలాంటి నెక్లెసెస్ అయితే చూసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇందాక చూసిన దాంట్లోనే సిమిలర్ ప్యాటర్న్ అండి. అండ్ దీంట్లో మనకి సైజ్లో యూజ్ అయ్యింది అన్నీ వచ్చేసి మనకి కటింగ్ బీడ్స్ అనమాట. సో సెమీ ప్రెషస్ బీడ్స్ ఉంది ఇవన్నీ వచ్చేసి మనకి. అండ్ కింద డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ పెండెంట్లో కలర్ఫుల్ స్టోన్స్ యూజ్ అయ్యింది. అండ్ మిడిల్ వచ్చేసి మనకి హైలైట్ కోసం ఒక పెద్ద పోటా స్టోన్ అయితే ఇచ్చేసారు. అలాగే పైన కూడా ఒక డ్రాప్ షేప్లో డిజైన్ ఉంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉంది ఇది కూడా. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 16.2 గ్రామ్స్లో ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. లేకపోతే స్క్రీన్ పైన మా వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఉంది, మీరు ఒకసారి వెబ్సైట్ కూడా బ్రౌజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది కూడా కొంచెం హెవీ నెక్లెస్ అనమాట. అండ్ దీంట్లో కూడా మనకి డిజైన్ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్స్ అనమాట.
లైక్ పైన 2 పీకాక్స్ వచ్చేసింది, అలా కింద పెద్ద పెండెంట్లో కూడా 2 పీకాక్స్ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్తో డిజైన్ అనేది ఉంది. అలాగే కొంచెం నక్షి ప్యాటర్న్ ఉంది. అండ్ కింద చిన్న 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 పర్ల్స్ అండ్ లాకెట్స్లో కూడా హ్యాంగింగ్స్ అనేది ఉంది మనకి. దీని వెయిట్ వచ్చేసి మనకి 27.3 గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఈ వీడియోకి ఇది లాస్ట్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి multi layers of cutting beads అయితే వచ్చేసింది with combination of Swarovski pearls. And 2 sides కి మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ multi layer multi pendant design అయితే వచ్చేసింది. కార్వింగ్ స్టోన్ తో నక్షి ప్యాటర్న్ తో డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ చిన్న చిన్న సీజెడ్ వర్క్ ఉంది. అలాగే పర్ల్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎలిగెంట్, సింపుల్, అలాగే గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ నెక్లెస్ అయితే చాలా చాలా బాగుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి 19.3 గ్రామ్స్లో ఉందండి. ఓకే, సో ఈ వీడియోలో చూపించిన అన్ని డిజైన్స్ వచ్చేసి మనకి కొత్త అండ్ న్యూలీ అరైవ్డ్ పీసెస్ అన్నమాట. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు ఇప్పుడే ఆర్డర్ అయితే చేసుకోండి, లేకపోతే ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు అండి. అండ్ ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలంటే మన స్టోర్ వచ్చేసి ప్యారడైజ్కి ఆపోజిట్లో ఉంటుందండి. అండ్ అలాగే మేము ఆన్లైన్ షిప్పింగ్ కూడా చేస్తామండి. పాన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. Thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.